తొలి అడుగులలో తడబాటులను, బ్రతుకుబాటలో పొరపాటులను సరిదిద్దేదే అమ్మ.
నీకంటూ వేరే ప్రపంచం ఉండొచ్చు, కానీ అమ్మకు నీవే ప్రపంచం అని గుర్తుంచుకో.
నిన్నుగా ప్రేమించే గొప్ప వ్యక్తి నీ మొహము చూడకముందే, నీ స్వరము వినకముందే, నీ గుణము తెలియకముందే నిన్ను నిన్నుగా ప్రేమించే గొప్ప వ్యక్తి అమ్మ.
తినవలసిన వ్యక్తులు నలుగురుండి ముగ్గురికి సరిపడా భోజనం మాత్రమే ఉన్నప్పుడు ఎందుకో నాకీరోజు అస్సలు ఆకలి వేయడం లేదు అని చెప్పే వ్యక్తి అమ్మ.
ముక్కోటి దేవతల గుడి మన అమ్మ ఒడి.